మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో టీడీపీ భయానక వాతావరణాన్ని సృష్టిస్తోందన్నారు జగన్. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ శ్రేణులు స్వైర విహారం చేస్తున్నాయని ట్వీట్ చేశారు. గ్రామ సచివాలయాలను, ప్రభుత్వ ప్రైవేటు సంస్థల ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయిందని జగన్ తన ట్వీట్లో పేర్కొన్నారు. వెంటనే గవర్నర్ జోక్యం చేసుకోవాలని జగన్ కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ దాడులపై బాధితులు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ను ఆశ్రయించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మల్లికార్జున్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. మల్లికార్జున్, జగన్ ట్వీట్, అదే విధంగా ఆయన ట్వీట్ లో పేర్కొన్న అంశాల గురించి అసలు డీటెయిల్స్ ఏంటి?
రేణుశ్రీ, ఏదైతే ఉందో 4వ తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి కూడా టీడీపీ నేతలు అరాచకాలు చేస్తున్నారంటూ కూడా జగన్ ట్విట్టర్ వేదికగా కూడా తెలియజేయడం జరిగింది. పార్టీ నాయకులు ఎవరైతే వైసీపీ నాయకులతో పాటుగా కార్యకర్తలు అలాగే సోషల్ మీడియాలో పనిచేసిన వైసీపీ శ్రేణుల పైన ఇటు టీడీపీ నేతలు దాడులు చేశారంటూ కూడా ఈయన ప్రధానంగా కూడా దీంట్లో పేర్కొనడం జరిగింది. అలాగే అంతేకాకుండా ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన ఆ భవనాలు ఏవైతే ఉన్నాయో గ్రామ సచివాలయాలు కానీ ఆర్బీకేలు కానీ అట్లాగే ప్రభుత్వ ఆస్తులకు సంబంధించి గవర్నమెంట్ ఆస్తులకు సంబంధించిన వాటిపైన కూడా దాడి చేశారంటూ కూడా ఈ గవర్నర్ ని ట్యాగ్ చేస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఎవరైతే బాధితులుగా చెప్తా ఉన్నారో వాళ్ళు కూడా ఎవరైతే సుప్రీంకోర్టు సీజే కూడా ఒక పిటిషన్ కూడా పెట్టుకోవడం జరిగింది. మా పైన టీడీపీ నేతలు దాడులు చేస్తా ఉన్నారు, బెదిరింపులు గురి చేస్తా ఉన్నారు, వేధిస్తా ఉన్నారు అంటూ కూడా ఆ పిటిషన్ లో కూడా పేర్కొనడం జరిగింది. ఎక్కడున్న ట్వీట్ సారాంశం చూస్తే కనుక గవర్నర్ వెంటనే కలగజేసుకొని ప్రభుత్వ భవనాలు, ప్రైవేట్ ఆస్తులకు కూడా టీడీపీ నేతలు దాడులు పాల్పడతా ఉన్నారు, అరాచకాలు సృష్టిస్తా ఉన్నారు. వైసీపీ శ్రేణుల ప్రాణాలకు ముప్పు, ఆస్తులకు నష్టం వాటిల్తా ఉందంటూ కూడా క్లియర్ గా ఆయన ఒక ట్విట్టర్ వేదిక కూడా అయితే ట్వీట్ అయితే చేయడం జరిగింది.
అయితే ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ట్వీట్లో ఇటు పోలీసులు అధికార పార్టీ ఒత్తిళ్లకి లొంగిపోయి నిత్తేజంగా మారిపోయారు అని చెప్పి కూడా పేర్కొనటం జరిగింది. గత ప్రభుత్వంలో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా టీడీపీ ఇటువంటి వ్యాఖ్యలే చేసింది.
అంటే గతంలో కూడా 2019 నుంచి 2024 వరకు ఏదైతే టీడీపీ నేతలపై కేసులు పెట్టడం కానీ, పోలీసులు వాళ్ళని అక్రమ అరెస్టులు చేయటం కానీ ఇలాంటివంటూ కూడా చూసుకుంటూ వచ్చాం మనం. ఇప్పుడు ఏదైతే ఎన్డీఏ భారీ స్థాయిలో కూడా అధికారంలోకి రావడం జరిగింది. పోలీసులు అంతా కూడా ప్రభుత్వ అండర్లో, అంటే ఏ పార్టీ అయితే అండర్లో ఉంటుందో ప్రభుత్వ అండర్లో వాళ్ళకు వాళ్ళు పనిచేసుకుంటూ వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా ఉంది. పోలింగ్ అంటే పోలింగ్ అయిపోయిన దగ్గర నుంచి అలాగే కౌంటింగ్ నిన్న 4వ తారీఖు కౌంటింగ్ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా టీడీపీ నేతలు వాళ్ళ మీద దాడులు చేశామని ఆరోపణలు అయితే విపరీతంగా చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. గతంలో టీడీపీ గాని ప్రతిపక్ష పార్టీలు గాని గతంలో ఉన్న అన్ని కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేస్తూ వచ్చి ఉండేవి. ఇప్పుడు స్వయంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తూ కూడా గవర్నర్ ని ట్యాగ్ చేస్తూ వెంటనే స్పందించాలి, ఇటు కార్యకర్తలు అలాగే ఆస్తుల పైన దాడులు జరుగుతున్నాయి, వెంటనే స్పందించండి, అలాగే పోలీసులు కూడా అధికార పార్టీకి తొత్తుల్లా మారుతున్నారంటూ కూడా వ్యాఖ్యలు ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి కూడా ఆయన అంతం కూడా మనం చూస్తా ఉన్నాము.
Right, thank you Mallikarjun.